Hi hello, welcome back my one more vlog. Friends, ఇవాళ నేనైతే ఇక్కడ దంటాకైతే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. దంటాకు అదేవిధంగా ఎండు అలసందులు అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో ఒక మంచి సాగు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక కప్పు ఎండు అలసందుల్ని ఈ విధంగా కుక్కర్లో పెట్టుకొని 3 నుంచి 5 విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 10 వరకు పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఒక మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక 7-8 వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకుని మంచిగా బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అలసందులు కూడా మంచిగా కుక్ అయిపోయాయి అన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అదే బాండ్లీలోకి మరి కాస్త ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ పెద్దదనమాట, ఇది వేసుకుని అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చికారం ఇందులోకైతే వేసుకోవాలి. ఈ పచ్చికారం అంతా కూడా అంటే పచ్చి వాసన పోయేంత వరకు 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత 2 టమోటోల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. దీన్ని కూడా యాడ్ చేసుకొని టమోటో బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మంచిగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న దంటు ఆకు అన్నమాట. ఈ దంటాకును ఇందులోకైతే వేసుకోవాలి. దంటాకు మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. రెగ్యులర్గా పిల్లలకి ఆకుకూరలు తినని పిల్లలకి ఈ విధంగా డిఫరెంట్గా చేసిస్తే డెఫినెట్గా మంచిగా తింటారు. ఈ ఆకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ కారము, అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్లో కొన్ని అలసందుల్ని ఈ విధంగా మంచిగా పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మనం వేసి పెట్టుకున్న ఆకుకూర మిశ్రమం అంతా కూడా చూస్తున్నారు కదా, ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఒక ముద్దలాగా వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అలసందుల్లో ఉన్న నీళ్ళంతా పక్కకు వంపేసుకుని అలసందులు మాత్రము ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదంతా ఒకసారి బాగా ఆకుకూరలు అలాగే అలసందులు బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం కర్రీ అంతా కూడా కలిపేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న అలసందుల ముద్ద ఆ పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఈ విధంగా పేస్ట్ చేసి వేస్తున్నాను.
మనం ఇందాక ఉడికించుకున్నాం కదా అలసందులు నీళ్ళు, ఆ నీళ్ళు కూడా వేసుకుని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మనకు ఒకవేళ ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ అవసరం అవుతుంది అనుకున్నప్పుడు ఈ ప్లేస్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీర వేసుకుని అలాగే కర్రీకంతా సరిపడా ఉప్పు వేసేసుకుని ఒక 2 నుండి 3 నిమిషాలు మంచిగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇలా 2 నుంచి 3 నిమిషాలు మంచిగా కుక్ చేసుకుంటే ఈ కర్రీ అనేది అయితే రెడీ అయిపోతుంది. నేను ఈ కర్రీలోకి కాంబినేషన్గా వేడివేడిగా చపాతీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చపాతీ కాంబినేషన్లో ఈ దంటాకు అలసందుల కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక సాగు రెసిపీ అనమాట, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye.